హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ప్రియసఖి సిరీస్ మార్నింగ్ సెవెన్కి ఒక ఎపిసోడ్, ఈవినింగ్ సెవెన్కి ఒక ఎపిసోడ్ ఇవ్వడానికి నేను చాలా ప్రయత్నం చేస్తున్నానండి. మార్నింగ్ ఈవినింగ్ ఫాలో అయిపోండి. ఒకవేళ ఎప్పుడైనా రాకపోవచ్చు కూడా అండి. ప్రియసఖి తర్వాత భాగంలోకి వెళ్ళిపోదామండి. ప్రియసఖి ఎయిట్ పార్ట్. ఇద్దరి మీద వలపు వాన కురిసింది. ఆమెను మెల్లిగా వెనక్కి తిప్పి కానీ కనిపించకుండా ఆమె వీపు మీద మెరుస్తున్న పుట్టుమచ్చ మీద చిరుముద్దు ఇచ్చి జిప్ క్లోజ్ చేశాడు. ఓఫ్, వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు గగన్ నిట్టూరుస్తూ. ఆమె భారీ జుత్తును కిందకు మడిచి పిన్నులు పెట్టి సగం ముందుకి సగం వెనక్కి వేసింది డ్రెస్ని కవర్ చేస్తూ. బ్లాక్ అండ్ వైట్ డ్రెస్ మీద బ్లాక్ బ్లేజర్ వేశాడు. ఆమెను ఒకసారి చూసి వెళ్దాం పదా అన్నాడు గగన్. తన ఫోన్ చేతిలో పట్టుకుని అతనితో పాటు నడిచింది ధరణి. అప్పటికే నగరం మీద చీకట్లు ముసురుకున్నాయి. మెల్లిగా అతని పక్కన కూర్చుంది కారులో. ఎందుకంత కంగారు అన్నాడు ఆమెనొకసారి చూసి. నాకక్కడ ఎవరూ తెలీదు అంది మెల్లిగా. నేను తెలుసు కదా. ఆ మాటకు అలిగినట్టు చూసింది అతని వైపు. ఏంటి అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. ఏమీ లేదని ఆ చివర నుంచి ఈ చివర వరకు తల ఊపింది. కాసేపటికి ఒక హోటల్ ముందు కారు ఆగింది. కేవలం అతని ఫ్రెండ్స్ కోసం సగం ఫ్లోర్ బుక్ చేశాడు గగన్. ధరణి చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. అప్పటికే అక్కడ ఉన్న చాలామంది గట్టిగా అరిచారు. తన చేతి వేళ్లతో అతని చేతి వేళ్లను బంధించి అతని పక్కకు జరిగింది. ఆమె చుట్టూ చెయ్యి వేసి లోపలికి వెళ్ళాడు. ధరణి అంటూ అక్కడున్న వాళ్ళకి పరిచయం చేశాడు. వారిలో కొంతమంది అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు ఉన్నారు. హాయ్ సిస్టర్ అని ముందుకు వచ్చాడు రాజేష్. అందర్నీ చూస్తూ నమస్కారం పెట్టింది ధరణి. వాళ్ళ షేక్ హ్యాండ్స్ గొడవకి తట్టుకోలేక అందరికీ ఎంజాయ్ చేయమని చెప్పి ధరణిని తీసుకుని ఒక టేబుల్ ముందు కూర్చున్నాడు గగన్. నిజానికి గగన్ క్లాస్మేట్స్ అందరూ గెట్ టుగెదర్ ప్లాన్ చేశారు. ఎక్కడెక్కడో సెటిల్ అయిన వాళ్ళంతా వచ్చారు. ఎలాగో అతనికి పెళ్ళైంది, అందుకే ధరణిని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేశాడు. కొందరు వారి జంటని మెస్మరైజింగ్గా చూస్తుంటే ఒక జత కళ్ళు మాత్రం ధరణిని సూటిగా చూశాయి. ఒక అమ్మాయి ఆతృతగా ధరణి దగ్గరికి వచ్చి హాయ్ ధరణి, I am Deevena అని ఇంట్రడ్యూస్ చేసుకుంది తనకు తానే.
చిన్నమామయ్య కూతురు అన్నాడు గగన్. అంటే తనకి సిస్టర్ వరుస అవుతుందని లెక్కలు వేసుకుని హాయ్ చిరునవ్వుతో పలకరించింది ధరణి. బావా అనబోయి ఆ పిలుపు నోట్లోనే కుక్కేసి గగన్, ధరణి చాలా బాగుంది అంది దీవెన. అయినో అన్నాడు చేతిలో ఉన్న డ్రింక్ సిప్ చేస్తూ. అతను అన్న విధానానికి పళ్ళు నూరుకుని ధరణి వైపు చూసింది దీవెన. మీది love మ్యారేజ్ అంట కదా, ఎలా పెళ్లి చేసుకున్నా ఆ యాటిట్యూడ్ మహానుభావుడిని అని ధరణి చెవిలో గొనిగింది దీవెన. love మ్యారేజా అనుకుంటూ తెల్లమొహం వేసుకుంది ధరణి. అయోమయంగా తననే చూస్తున్న ధరణి పక్కన సెటిల్ అయింది దీవెన. ధరణి, గగన్ నాకు బావ, బావ అని పిలిస్తే చంపేస్తా అని చెప్పాడు తెలుసా, సో సాడ్ కదా, ఇంట్లో పేరు పెట్టి పిలుస్తున్నాను అని అందరూ నన్ను తెగ తిడుతున్నారు అంటూ తన బాధను చెప్పుకొచ్చింది దీవెన. గగన్ వైపు ఒకసారి ఆశ్చర్యంగా చూసి దీవెన మాట్లాడుతూ ఉండడంతో దీవెన వైపు తల తిప్పింది ధరణి. నువ్వెలా పడిపోయావు అసలు అని ఏదో కాంపిటీషన్లో ఎగ్జామ్లో వచ్చే ప్రశ్న అన్నట్టు ఫీల్ అవుతూ అడిగింది దీవెన. అంటే అని అడిగింది ధరణి దీవెన వాగుతూ ఉంటే అర్థమవ్వక. అంటే అంటే ఏముంది, నీకు ఎలా చెప్పాలి అని దీవెన దీర్ఘంగా ఆలోచించి, మినిమం రొమాంటిక్ సెన్స్ కూడా లేకుండా ఒక అమ్మాయి ముద్దు పెట్టిందని అందరి ముందు కొట్టాడు అని అదేదో రహస్యంలా ధరణి చెవిలో ఊదింది. నోరు తెరిచి చూసింది Dharani. Deevena, get out of here అన్నాడు ధరణి బుర్ర తింటుందేమోనని. గగన్ ఎలా ఉంటాడో తెలుసుకోవాలని, పర్లేదండి మాట్లాడనివ్వండి, నాకు ఏం తోచట్లేదు అని అంది ధరణి. వెళ్ళమన్నట్టు కళ్ళతోనే సైగ చేశాడు దీవెన వైపు చూస్తూ. నీ వైఫ్ అరిగిపోదులే అని ముక్కు ముఖం తిప్పుకుంటూ వెళ్ళిపోయింది దీవెన. ధరణికి సాఫ్ట్ డ్రింక్ ఇచ్చి తాను డ్రింక్ సిప్ చేశాడు మెల్లిగా. అతని పెదవుల మీద కనీ కనిపించని నవ్వొకటి మెరిసింది. నా గురించి తెలుసుకోవాలి అంటే నన్నే అడగొచ్చు అన్నాడు చుట్టూ గమనిస్తూ. గుటకలు మింగుతూ చూసింది ధరణి. గగన్ సన్నగా నవ్వి ధరణిని ఒకసారి చూసి క్రాస్ లెగ్స్ వేసి చైర్లో వెనక్కి వాలినట్టు కూర్చున్నాడు. ఏమైంది అన్నాడు ఆమె చేతిలోనే అలాగే ఉన్న గ్లాస్ చూస్తూ. నాకొద్దు సాఫ్ట్ డ్రింక్. ఎన్ని సినిమాల్లో చూడలేదు, సాఫ్ట్ డ్రింక్ లాగానే ఉంటాయి, ఆ తర్వాత అవి ఎఫెక్ట్ చూపిస్తాయి అని అమాయకంగా చెప్తూ ముద్దుగా చెప్పింది ధరణి. ఇన్నోసెన్స్తో చంపేస్తారు నీలాంటి వారు అన్నాడు నిట్టూరుస్తూ. ఆమెకి అతని మాటలు వినిపించలేదు.
గగన్ని ఎవరో డ్యాన్స్ చేయడానికి పిలిస్తే అలాంటివి సెట్ కావు అంటూ పంపేశాడు. రాజేష్ వచ్చి గగన్ పక్కన సెటిల్ అయ్యాడు. హాయ్ సిస్టర్ అన్నాడు రాజేష్. అప్పటికే అక్కడున్న వాళ్ళందరూ చూపులు డిఫరెంట్గా ఉంటే రాజేష్ మాత్రం నార్మల్గా పలకరిస్తుంటే చిరునవ్వు రిటర్న్ ఇచ్చింది ధరణి. రే సిస్టర్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాడు రాజేష్. తీసుకొస్తే ఏమైంది అన్నట్టు రాజేష్ వైపు చూపులు విసిరాడు గగన్. ధరణి కూడా రాజేష్ చెప్పేది వింటూ ఆలోచనలో పడింది. కుళ్ళు ముఖాలున్నారుగా అన్నాడు రాజేష్. ఆ మాటకి చిన్నగా నవ్వి, లైట్లే డిన్నర్ చేద్దాం పదా, మేం వెళ్ళిపోవాలి అన్నాడు గగన్. అప్పుడేనా అంటూ గగన్ ఇంకొక ఫ్రెండ్ వచ్చాడు. అప్పటికే అక్కడ చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు అని లేకుండా డ్రింక్ చేస్తుంటే కొంచెం కంగారుగా అనిపించింది ధరణికి. తూలుతూ సడన్గా ఒక వ్యక్తి రాగానే గగన్ చేతిని గట్టిగా పట్టుకుంది భయంతో. రేయ్ పక్కకెళ్ళు అన్నాడు రాజేష్. గగన్ నీ వైఫ్ అంటూ అతనేదో చెప్పేలోపు అతని మణికట్టు దగ్గర పట్టుకుని చేతిని మెలతిప్పాడు గగన్. అప్పటికే పబ్ వాతావరణాన్ని తలపిస్తున్న ఆ ప్రదేశం, అతని అరుపులు గాల్లో కలిసిపోయాయి. మైండ్ your tongue దవడను బిగించి అతని వైపు సూటిగా చూడగానే అప్పటికే విపరీతమైన చేయి నొప్పి పుడుతుంటే గగన్ మాట తీరుకి దడుచుకుని మెల్లిగా అక్కడి నుండి జారుకున్నాడు. గగన్ని అంత కోపంగా చూసి బెదిరిపోయింది ధరణి. ధరణి కొంచెం పక్కనే ఉండడం వల్ల వాళ్ళ మాటలు సరిగ్గా అర్థం కాలేదు. ఈ వెధవల గురించి నీకు తెలుసు కదా, కంట్రోల్ అన్నాడు రాజేష్ మెల్లిగా ధరణిని చూపిస్తూ. సరే మేం వెళ్తాం అన్నాడు గగన్. రేయ్ అటు చూడు సైగ చేశాడు మెల్లిగా. బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్, నడుము పైకి ఉన్న జుత్తు వదిలేసి బ్లాక్ ఆర్నమెంట్స్, పూర్తిగా యాటిట్యూడ్ లుక్స్తో నడుచుకుంటూ వచ్చింది ఓ అమ్మాయి. గగన్ పెదవుల మీద చిన్న నవ్వు కనీ కనిపించకుండా ఉంది. వాళ్ళతో మాట్లాడకుండా మరో టేబుల్ ముందు కూర్చుని ముఖం తిప్పేసింది ఆ అమ్మాయి. వాళ్ళు ఆ అమ్మాయి గురించి సైగ చేసుకోవడం చూసింది ధరణి. అంతేకాకుండా గగన్ చిన్నగా నవ్వడం కూడా చూసింది. ఆమెలో లోపల ఇన్సెక్యూర్ ఫీలింగ్ మొదలైంది మెల్లిగా. వదిలేయ్ అన్నాడు గగన్. అక్కడంత సీరియస్ మ్యాటర్ జరుగుతుంటే గాలిలా దూసుకొచ్చింది దీవెన. హేయ్ ధరణి, నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాన్రా అని అంది గగన్ చూపులు పట్టించుకోకుండా. ధరణి ఏం మాట్లాడకుండా గగన్ వైపు చూసింది. కాల్ చేసేలా ఉన్నాయి అతని చూపులు దీవెన వైపు. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం? ఏడుపు మొహం పెట్టుకుంది దీవెన. తను ఎక్కడికి రాదు, నువ్వెళ్ళు అన్నాడు గగన్. ఆ పక్కనే ఉన్న అమ్మాయి వాళ్ళ మాటలు వింటోంది. నీ వైఫ్ని నీతోనే అంటి పెట్టుకుని తిరుగుతావా ఏంటి అని దీవెన అలిగినట్టు మాట్లాడుతుంటే ధరణి భుజం చుట్టూ చెయ్యేసి, అవును నీకేమైనా ప్రాబ్లమా అన్నాడు గగన్.
అతని వాయిస్లో బేస్కి ఏమీ లేదన్నట్టు తల ఊపింది దీవెన. గగన్ తన విషయంలో ఎందుకలా ఉన్నాడో తెలియట్లేదు ధరణికి. బహుశా ఆ అమ్మాయి ముందు అలా బిహేవ్ చేస్తున్నాడా? అలా కొన్ని ఆలోచనల మధ్య ధరణికి అక్కడ అస్సలు ఉండాలి అనిపించలేదు. గగన్ ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అనుకుని అక్కడి నుండి మెల్లిగా జారుకుంది దీవెన. గగన్ ఫోన్ మోగడంతో ఆ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. ప్రకాష్ నుంచి కాల్ రావడంతో డాడ్ కాల్ చేస్తున్నారు, ఇక్కడే కూర్చో రాజా చూసుకో అంటూ రాజేష్ని చూశాడు గగన్. అలాగే అన్నట్టు తల ఊపాడు రాజేష్. అక్కడ గోలకి ఏమీ అర్థం కాకపోయేసరికి బయటకు వెళ్ళిపోయాడు గగన్. గగన్ అక్కడ లేడు అని ధరణి దగ్గరికి వచ్చింది దీవెన. దీవెన, ఎందుకు వాడిని ఇరిటేట్ చేస్తావ్ అని అన్నాడు రాజేష్. నేనేం చేశాను? బిక్కుమొహం వేసుకుని అడిగింది దీవెన. ఏదైనా వాడిది అనుకుంటే వాడు ఎంత పొస్సివ్గా ఉంటాడో తెలుసు కదా, కావాలని ఇరిటేట్ చేస్తావ్. అయినా నువ్వు ఈ పార్టీకి ఎందుకు వచ్చావు అని అడిగాడు రాజేష్. ధరణి మౌనంగా కూర్చుని పక్క టేబుల్ ముందు అమ్మాయిని గమనించింది. ఆ అమ్మాయి ముఖం చాలా సీరియస్గా పెట్టుకుని డ్రింక్ సిప్ చేస్తోంది. అదేంటి అన్నయ్య, దీవెన మీ క్లాస్మేట్ కాదా అని అడిగింది ధరణి అయోమయంగా. ఏంటి ఈ దీవెననా? వాళ్ళ అక్కతో పాటు వచ్చింది ఇక్కడికి. క్లాస్మేట్ కాదు ఏం కాదు, దాదాపు మాకంటే నాలుగేళ్ళు చిన్నగా ఉంటుంది. అందుకే తిక్క తిక్కగా కోపం తెప్పిస్తుంది అన్నాడు రాజేష్. రాజేష్ అని అరిచింది కోపంగా దీవెన. చాలే, మీ అక్క ఏంటంత సీరియస్గా ఉంది అని అడిగాడు రాజేష్. సమాధానం చెప్పకుండా సైగ చేసింది దీవెన. ఆ సైగలు ఏంటో అర్థం కాలేదు ధరణికి. ఆ అమ్మాయికి గగన్కి మధ్య ఏదో ఉంది, స్నేహమైనా గొడవైనా ఇంకేదైనా. ధరణి బుర్ర పిచ్చి పిచ్చి ఆలోచనల చుట్టూ చక్కర్లు కొడుతోంది. మీ అక్క ఎవరు అని అడిగింది ధరణి అనుమానంగా. అదిగో అక్కడ ఉంది కదా నీలాంటి బ్లాక్ డ్రెస్ అంటూ పక్క టేబుల్ ముందు ఉన్న అమ్మాయిని చూపించింది దీవెన. ధరణి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. మరెందుకంత దూరంగా ఉంది అని అడిగింది ధరణి. అదంతేలే, దానికి కొంచెం మెంటల్, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు అంది దీవెన. వీక్షు అంటూ గట్టిగా పిలిచింది దీవెన. ఆ అమ్మాయి దీవెన వైపు చూసింది. ధరణి గగన్ వైఫ్ అని గట్టిగా అరిచి చెప్పింది దీవెన. సో what అంటూ దీవెన వైపు ఉరిమి చూసింది వీక్షిత. ధరణి నువ్వేమనుకోకు, చెప్పాను కదా దానికి కొంచెం మెంటల్ అని అంది దీవెన. ఏం మాట్లాడలేదు. ధరణి వైపు ధరణి వీక్ష వైపు తల తిప్పి చూడగానే ధరణిని ఒకసారి చూసి ముఖం తిప్పేసుకుంది వీక్ష. వాళ్ళు మాటల్లో ఉండగానే గగన్ వచ్చాడు. ధరణిని చూస్తూ చేతిని ముందుకు చాపాడు. గగన్ చేతిని పట్టుకుని పైకి లేచింది ధరణి. మీతో పాటు నేను రానా? మా అక్క నన్ను పట్టించుకోవట్లేదు అంది దీవెన. మాట్లాడలేదు గగన్. ధరణితో పాటు వీక్ష వాళ్ళని దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు గగన్. గగన్ వీక్షని కనీసం పట్టించుకోవడంతో కొంత రిలాక్స్ ఫీల్ అయింది ధరణి.
దీవెన, రాజేష్ కూడా వాళ్ళ వెంట వెళ్ళారు. నలుగురు ఒక టేబుల్ ముందు కూర్చుని భోజనం చేశారు. తను ఏదైనా తిక్కగా మాట్లాడితే గొంతు పిసికి చంపేస్తాడని మౌనంగా కూర్చుంది దీవెన. రాజా బాయ్ అంటూ ధరణి చేతిని పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు గగన్. అతను కారు స్టార్ట్ చేయగానే మెల్లిగా పక్కన కూర్చుంది ధరణి. ధరణికి బోలెడన్ని డౌట్స్ వస్తున్నాయి. అడగలేక మౌనంగా ఇంటికి ప్రయాణమైంది అతనితో. అతను కదిలించలేదు కూడా. ఎన్నో ఆలోచనల మధ్య ఉంది ధరణి. మళ్ళీ అంతలోనే మరొక ఆలోచన. సృజన్ గురించి కనీసం ఎవరు ఏంటి అని కూడా అడగలేదు గగన్. అతను తనని అంతగా నమ్ముతుంటే ఎవరో అమ్మాయిని పట్టుకుని అతన్ని అవమానించడం భావ్యమా అని ప్రశ్నిస్తున్న ఆమె మనసుకి సమాధానం చెప్పలేక అతని గురించి అనవసరంగా తప్పుగా ఆలోచిస్తున్నామే ఆలోచిస్తున్నానేమోనని అనుకుని ఆ అమ్మాయి విషయాన్ని అక్కడితో వదిలేయాలి అనుకుంది ధరణి. అప్పుడప్పుడు గగన్ వైపు చూస్తూ బయటికి చూస్తోంది. ఆ విషయం అర్థమవుతోంది అతనికి. కానీ ఆమె ఇంట్రోవర్ట్ అని అతనికి తెలుసు కాబట్టి ఆమె సెట్ అవుతుందిలే అని ఊరుకున్నాడు. కార్ ఇంటి ముందుకు రాగానే వాచ్మెన్ గేట్ తీశాడు. కారు దిగి తలుపు తీసింది. అతను పార్క్ చేయడానికి వెళ్ళిపోయాడు. అర్జెంటుగా ఈ డ్రెస్ తీసేయాలి, ఊపిరి ఆడట్లేదు అనుకుంటూ చీర కోసం కబోర్డ్ దగ్గరికి వెళ్ళింది. చీర తీసుకుని బయటికి వచ్చేసరికి అతను రూమ్ డోర్స్ లాక్ చేస్తూ కనిపించాడు. ఇంతకుముందు రెండు రోజులు అతను మామూలుగా ఉండటంతో భయమేమీ అనిపించలేదు ధరణికి. ఏమైనా కావాలా అని అడిగింది స్నానానికి వెళ్ళాలి అనేసి. కావాలి అన్నాడు గగన్. చేతిలో ఉన్న చీర బెడ్ మీద పెట్టేస్తూ జుట్టు ముడి వేసుకుంటూ అతని దగ్గరికి వచ్చింది. ఏం కావాలండి అంటూ అతని దగ్గరికి వచ్చేసింది. ఆమె చేతిని పట్టుకుని లాక్కుని మరొక చేత్తో ఆమె నడుమును చుట్టేశాడు. స్ప్రింగ్లా వచ్చి తన హృదయం మీద వాలింది. ఊహించని పరిణామానికి బిగుసుకుపోయి అతన్ని గట్టిగా పట్టేసుకుంది ధరణి. కథ కొనసాగుతోంది. Thank you for watching this video.